ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. thamballapalle టీడీపీలో షాడోల రాజ్యం. వైసీపీ హయాంలో పోరాటం చేసిన పసుపు సైనికులకు న్యాయం జరుగుతుందా? ప్రక్షాళన చేయాల్సిందేనా? mits లో ఆనందోత్సాహాలతో ముందస్తు sankranti sambaralu. విద్యార్థులు, అధ్యాపకులతో కలిసి వేడుకల్లో పాల్గొన్న కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి. వైభవంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు. జుంజరపెంటలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రారంభం. ప్రాజెక్టుల సందర్శన చేసిన viswam విద్యార్థులు, నిర్మాణాలపై అవగాహన కల్పించిన ఇంజనీర్. సామాజిక సేవకు గుర్తింపు. కురబలకోట వాసికి సేవారత్న అవార్డు.
ఏపీ రాజకీయాల్లో ప్రత్యేకమైన నియోజకవర్గాల్లో thamballapalle నియోజకవర్గం ఒకటి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అనంతపురం, కడప, కర్ణాటక సరిహద్దులతో ఏర్పడిన ఒక మారుమూల నియోజకవర్గంగానే కాకుండా కరువు ప్రాంతంగా కూడా నిలిచింది. 1982లో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టకముందు కాంగ్రెస్ పార్టీకి తంబళ్లపల్లె టిఎన్ కుటుంబం, గట్టు నరసింగారావు వంటి కుటుంబాలకు కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గంలో క్రమంగా రాజకీయ చైతన్యం ప్రబలి నాయకుల్లోనూ నాయకత్వాల్లోనూ మార్పులు జరిగాయి. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి ఏవి లక్ష్మీదేవమ్మ, కాంగ్రెస్ పార్టీకి కలిచెర్ల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం వహిస్తున్న రోజుల్లో ఆరోగ్యకరమైన పోటీతో కూడిన రాజకీయం ఉంటూ నియోజకవర్గంలో tdp, కాంగ్రెస్ బలమైన పార్టీలుగా అవతరించాయి. క్రమంగా నియోజకవర్గంలో రాజకీయ అనిశ్చితితో పాటుగా కార్యకర్తల్లో అభద్రతాభావం నెలకొంటూ వస్తుంది. దీనికి స్వార్థపూరిత రాజకీయాలు, నాయకత్వ వైఫల్యాలను ప్రధాన కారణంగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. వైసీపీ ఆవిర్భావం తర్వాత ఈ నియోజకవర్గంలో రాజకీయ సైషమ్యాలతో కక్షలు పెరిగాయి. ఆ పార్టీకి ఈ నియోజకవర్గంలో నాయకులు లేకపోవడంతో పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి ఇక్కడ పోటీ చేసి 2 పర్యాయాలు విజయం సాధించారు. ద్వారకానాథరెడ్డి వలస నాయకుడైనప్పటికీ ఆ పార్టీ కేడర్పై ఆయనకున్న పట్టు టీడీపీలోని నాయకులకు లేదు అని సొంత పార్టీ నేతలే పదవి విరుస్తున్నారు. వాస్తవానికి thamballapalle నియోజకవర్గంలో వైసీపీ కన్నా టీడీపీకే కేడర్ బలంగా ఉంది. అయినప్పటికీ 2019తో పాటు రాష్ట్రంలో ఎన్డీఏ గాలి బలంగా వీచిన 2024లోనూ తంబళ్లపల్లెలో tdp అభ్యర్థి ఓడిపోవడం తెలిసిందే. ఈ వరుస ఓటములే కేడర్పై నాయకత్వానికి పట్టు లేదు అనడానికి కారణమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వీటితో పాటు మరో బహిరంగ రహస్యం ఇటీవలే చక్కర్లు కొడుతుంది. చాలా మంది మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు చీకటి ఒప్పందాల కారణంగానే tdp ఓటు బ్యాంకుకు గండి పడుతున్నట్లుగా నియోజకవర్గ కోడై కూస్తుంది. పగలు tdp, రాత్రి వైసీపీతో అంటకాగే చోటా మోటా నాయకులు ఇప్పటికీ కోకొల్లలు ఉన్నప్పటికీ కార్యకర్తలు ప్రశ్నించే సాహసం చేయలేకపోతున్నారు. దీనికి కారణం అలాంటి వారు టీడీపీలోని పెద్ద నాయకులను బుట్టలో వేసుకుని చలామణి అవుతుండడమేనని మదన పడుతున్నారు. ఇలాంటి షాడోలు కోవర్టులతో తంబళ్లపల్లిలో బలంగా ఉన్న tdp బలహీనపడే స్థితికి చేరుతున్నట్లుగా చర్చ నడుస్తుంది. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఏ ఒక్క tdp కార్యక్రమానికి రాకుండా పార్టీకి దూరంగా ఉన్న వారంతా ఇప్పుడు ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత అంతా మాదేనంటూ వ్యవహరించడాన్ని నిజమైన కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. అంతటితో ఆగకుండా పార్టీ పదవులు, నామినేటెడ్ పదవులతో పాటు అన్నింటిలోనూ ముందు వరుసలో ఉంటున్నారని, పార్టీని ప్రాణంగా భావించి వైసీపీతో విరోచితంగా పోరాడిన వీర పసుపు సైనికులకు కనీసం ఆ దరిదాపుల్లో కూడా చోటు కూడా లేకుండా చేస్తున్నట్లుగా ఆరోపణలున్నాయి. వైసీపీ పెద్దలతో ఉన్న సంబంధాలను కొందరు ఈనాటికి కొనసాగిస్తూనే ఉన్నట్లు సమాచారం. టీడీపీలో ఉంటూ వైసీపీ నేతలు కార్యకర్తలను కాపాడే ప్రయత్నాలు చేయడమే కాకుండా టీడీపీలో జరిగే సమాచారాన్ని కూడా ఎప్పటికప్పుడు వైసీపీకి చేరవేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆనాడు పార్టీకి దూరంగా ఉండి ఇప్పుడు టీడీపీతో అంటకాగుతూ నటిస్తున్న కోవర్ట్లను, అవకాశవాదులను దూరం పెట్టకపోతే రానున్న రోజుల్లో నిజమైన కార్యకర్తలను నష్టపోవాల్సి వస్తుందని కొందరు పార్టీ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. tdp కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే అండగా నిలబడ్డారో అలాంటి వారికి పార్టీ అధికారంలోకి వచ్చాక అగ్రస్థానం ఉంటుందని ఆనాడు చంద్రబాబు, లోకేష్ చెప్పిన విషయాలను గుర్తు చేసుకుంటూ తమకు న్యాయం జరుగుతుందనే ఆశాభావంతో కార్యకర్తలు ఉన్నట్లుగా తెలుస్తుంది. tdp ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్యకర్తలు, నాయకులను కనీసం బయట స్వేచ్ఛగా కూడా తిరగనివ్వకుండా వైసీపీ నియంతృత్వ పోకడలు అవలంబించిన రోజుల్లోనే ఎంతో మంది అన్నింటికీ తెగించి పార్టీ అధిష్టాన ఆదేశానుసారం బాదుడే బాదుడు, ఇదేం కర్మ, బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ వంటి కార్యక్రమాలు చేపట్టారు. అవే కాకుండా యువగళం పాదయాత్ర, చంద్రబాబుపై అంగళ్లు దాడి జరిగిన సందర్భాల్లోనూ ప్రాణాలకు తెగించి నిలబడి కక్షపూరిత కేసులను సైతం ఎదుర్కొన్న ఎంతో మంది సైనికులను గుర్తించి తగిన ప్రాధాన్యం ఇవ్వాలనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు నియోజకవర్గంలో అందుకు భిన్నమైన వాతావరణం కనిపిస్తుందని, దీన్ని పార్టీ అధిష్టానం పరిగణనలోకి తీసుకుని కార్యకర్తలకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
రోజులు లెక్కపెట్టుకో.
వైకుంఠ ఏకాదశి వేడుకలు పలు ప్రాంతాల్లో వైభవంగా జరిగాయి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా హిందూ ఆలయాలు ప్రత్యేక ముస్తాబును సంతరించుకున్నాయి. తంబళ్లపల్లె నియోజకవర్గంలోని జుంజూరుపెంట గ్రామంలో ఇటీవలే నూతనంగా ఏర్పాటు చేసిన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వైకుంఠ ఏకాదశి సందర్భంగా శుక్రవారం ప్రారంభించారు. వేద పండితుల మంత్రోచ్చరణలతో వివిధ పూజా కార్యక్రమాలతో శాస్త్రబద్ధంగా స్వామివారి ఆలయ ప్రారంభోత్సవ వేడుక జరిగింది. ఈ సందర్భంగా tdp సీనియర్ నాయకులు మల్లికార్జున నాయుడు, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, కురబలకోట కనిన వైజీ సురేంద్ర, తులసి నాయుడు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోతుల సాయినాథ్ తదితరులు ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. నాయకులకు ఆలయ మర్యాదలతో వేద పండితులు స్వాగతం పలికారు. అనంతరం ములకల చెరువు మండలం గూడుపల్లిలో గోకులం షెడ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. వైజీ సురేంద్ర, మల్లికార్జున నాయుడు, మంత్రి గిరిధర్ రెడ్డి, ఎంపీడీఓ హరినారాయణ తదితరులు పూజ చేసి షెడ్ను ప్రారంభించారు. కార్యక్రమంలో వారితో పాటుగా సోంపల్లె మాజీ సర్పంచ్ సురేష్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కేవీ రమణ, త్యాగరాజు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లెకు చెందిన పోర్టు స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి మండెం నరసింహలకు సేవారత్న అవార్డు దక్కింది. తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోటకు చెందిన మండెం నరసింహులు దాదాపు 30 సంవత్సరాలుగా వివిధ స్వచ్ఛంద సంస్థల్లో సోషల్ వర్కర్గా పనిచేస్తున్నారు. సామాజిక కార్యక్రమాల్లో 25 సంవత్సరాలు పనిచేసిన కార్యకర్తలను గుర్తించి తిరుపతిలోని మార్పు స్వచ్ఛంద సేవా సంస్థ ఈ సేవారత్న అవార్డులకు ఎంపిక చేసింది. పోర్టు సంస్థలో మదనపల్లె మండలంలో బాలల హక్కులు పరిరక్షణతో పాటు సాంస్కృతిక విభాగం కోఆర్డినేటర్గా 15 సంవత్సరాలుగా ఆయన పనిచేస్తున్నారు. అంతకు ముందు గ్రామజన సేవా సంస్థ, వాయు సంస్థలోని సాంస్కృతిక విభాగాల్లో పనిచేశారు.
మగమోహం ముదిరిన మృగాల వేటలు, ప్రేమోన్మాదం పెరిగిన మగాళ్ళ ఆటలు, భారతావని బంగారు బొమ్మలు, మానవాళికే జన్మనిచ్చే అమ్మలు, బలవుతున్నారు లేడి పిల్లలు, ఊపిరొదులుతున్నారు మన ఆడపిల్లలు, బలవుతున్నారు లేడి పిల్లలు, ఊపిరొదులుతున్నారు.
సామాజిక సేవా కార్యక్రమంలో నరసింహులు చేసిన విశేష కృషిని గుర్తించి అవార్డు ప్రకటించారు. ఈ మేరకు తిరుపతిలో జరిగిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో మార్పు ప్రతినిధులు గుర్రప్ప నాయుడు, శేషాద్రి తదితరులు ఆయనకు అవార్డు అందజేసి ఘనంగా సత్కరించారు.
అన్నమయ్య జిల్లాలోని mits ఇంజనీరింగ్ కళాశాలలో శుక్రవారం ముందస్తు సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శనివారం నుంచి సంక్రాంతి సెలవులు ఇస్తున్న కారణంగా శుక్రవారం సాయంత్రం కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి ఆధ్వర్యంలో కళాశాల ప్రాంగణంలో అధ్యాపకులు, విద్యార్థులతో కలిసి sankranti sambaralu చేసుకున్నారు.
ఈ సందర్భంగా కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి మాట్లాడుతూ ప్రజలు ఆనందోత్సవాలతో 3 రోజులు జరుపుకునే తెలుగు పండుగగా పేర్కొన్నారు. ఈ పండుగను పంటల పండుగని, మార్పు తెచ్చే పండుగని కూడా అంటారని వివరించారు. విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు మంచి జరగాలని కళాశాల తరపున కోరుతున్నట్లు తెలిపారు. విద్యార్థులకు నిర్వహించిన వివిధ రకాల పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో Triple R educational academy president Dwarakanath, principal doctor C Yuvaraj, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు. thamballapalle నియోజకవర్గం అంగళ్ళు సమీపంలోని viswam ఇంజనీరింగ్ కళాశాల సివిల్ ఇంజనీరింగ్ విభాగం అధ్యాపకులు, విద్యార్థుల బృందం గురువారం ప్రాజెక్టుల సందర్శన చేశారు. thamballapalle నియోజకవర్గంలోని వెలిగల్లు ప్రాజెక్ట్, పెద్దేరు రిజర్వాయర్ను సందర్శించినట్లు ఆ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి పేర్కొన్నారు. ఈ విజిట్లో ప్రాజెక్ట్ వర్క్ ఇన్స్పెక్టర్ వెంకయ్య విద్యార్థులకు ప్రాజెక్ట్ నిర్మాణం, నీటి వనరుల నిర్వహణ, భవన నిర్మాణంలో వినియోగించే ఆధునిక సాంకేతికతల గురించి వివరించినట్లు తెలిపారు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABHAYA NEWS.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.